హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ముప్పై తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం పదమూడు వందల యాభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నూట ఆరు మధ్య ధర ఏడు వేల నూట ఎనభై ఒకటి గరిష్ట ధర ఏడు వేల మూడు వందల యాభై వేరుశెనగలు మొత్తం ఒక వెయ్యి ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మధ్య ధర ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఆముదాలు మొత్తం నూట ముప్పై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై మధ్య ధర ఐదు వేల ఆరు వందల తొంభై మూడు గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు పూల విత్తనాలు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల యాభై మూడు మధ్య ధర ఐదు వేల నాలుగు వందల ఎనభై మూడు గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందల ఎనభై మూడు కందులు మొత్తం ముప్పై నాలుగు క్వింటాలు దిగుమతయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల మూడు వందల డెబ్భై తొమ్మిది ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఎనిమిది వందల అరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందల తొంభై ఏడు మధ్య ధర ఐదు వేల రెండు వందల నలభై గరిష్ట ధర ఆరు వేల రెండు వందల తొం తొమ్మిది పూల విత్తనాలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మధ్య ధర నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఆముదాలు మొత్తం నూట అరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ముప్పై ఆరు మధ్య ధర ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది వాము మొత్తం ఐదు వందల అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి ఒకటి మధ్య ధర పదమూడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది గరిష్ట ధర ఇరవై రెండు వేల ఎనిమిది వందలు వాము పొట్టు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందలు మధ్య ధర మూడు వేల ఆరు వందల పదకొండు గరిష్ట ధర ఎనిమిది వేల ఎనిమిది వందలు మొక్కజొన్నలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల పంతొమ్మిది మధ్య ధర రెండు వేల మూడు వందల పంతొమ్మిది గరిష్ట ధర రెండు వేల మూడు వందల పంతొమ్మిది కందులు అంటే వడకలు మొత్తం రెండు వందల ఎనభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల ఆరు మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది కందులు మొత్తం మూడు వందల మూడు వేల ఏడు వందల తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందలు మధ్య ధర ఆరు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది శనగలు మొత్తం నాలుగు వందల తొంభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల పది మధ్య ధర ఐదు వేల ఏడు వందల అరవై ఆరు గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై ఆరు ఉల్లిగడ్డలు మొత్తం పద్దెనిమిది వందల పంతొమ్మిది పద్దెనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఏడు వందల ఎనభై ఏడు మధ్య ధర పదహైదు వందల పది గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఎండుమిరపకాయలు మొత్తం ఒక వెయ్యి ముప్పై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందల పదకొండు మధ్య ధర తొమ్మిది వేల మూడు వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కొర్రలు మొత్తం నూట అరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల ఇరవై మూడు మధ్య ధర రెండు వేల మూడు వందల నలభై మూడు గరిష్ట ధర మూడు వేల రెండు వందల పదకొండు మినుములు మొత్తం డెబ్బై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై ఆరు మధ్య ధర ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల ఆరు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట ముప్పై తొమ్మిది మధ్య ధర రెండు వేల నూట ముప్పై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల రెండు వందల అరవై ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో